ప్రకాశం జిల్లా గిద్దలూరులో పరిశుభ్రతపై ప్రజల అవగాహన పెంపును లక్ష్యంగా మన పరిశుభ్రత మన ఆరోగ్యం పేరుతో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. ప్రజలు, విద్యార్థులు, అధికారులు పెద్ద సంఖ్యలో పాల్గొని పరిశుభ్రతను కాపాడేందుకు ప్రతిజ్ఞ చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే అశోక్ రెడ్డి మాట్లాడారు. గిద్దలూరులో జరుగుతున్న అభివృద్ధి పనుల్ని వివరించారు. ముఖ్యంగా డంపింగ్ యార్డ్ అభివృద్ధి కోసం ప్రభుత్వం తీసుకుంటున్న చర్యల్ని వెల్లడిస్తూ పట్టణంలో కొత్త వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. ఈ వాకింగ్ ట్రాక్ నిర్మాణానికి ప్రభుత్వం 2 కోట్ల నిధులు మంజూరు చేసినట్లు వెల్లడించారు. గత కొన్నేళ్లుగా గిద్దలూరులో రోడ్లు, డ్రైనేజీ, లైటింగ్ వంటి మౌలిక వసతుల అభివృద్ధి నిరంతరంగా జరుగుతుందని ఎమ్మెల్యే పేర్కొన్నారు. స్వచ్ఛమైన, ఆరోగ్యవంతమైన గిద్దలూరును నిర్మించడంలో ప్రజల భాగస్వామ్యం అత్యంత కీలకమని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Ramanababu, MRO Anjaneyareddy, AMC chairman Bailadugu Balaiah, society bank chairman Dutta Bala Eswaraiah, వివిధ శాఖల అధికారులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కౌన్సిలర్లు, స్వచ్ఛ భారత్ సిబ్బంది పాల్గొన్నారు.
స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా గిద్దలూరు నగర పంచాయతీలో ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా గిద్దలూరు నగర పంచాయతీలో నిరంతరం మా యొక్క మున్సిపల్ కమిషనర్ గారు, చైర్మన్ గారు వారి నాయకత్వంలో ఈరోజు శానిటేషన్ సిబ్బంది ఈ నగర పంచాయతీని పరిశుభ్రంగా నిరంతరం ఉంచడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు గిద్దలూరు నగర పంచాయతీలో ఇప్పటి వరకు మాకున్నటువంటి ఏదైతే ఎక్విప్మెంట్ కానివ్వండి, లేకపోతే సిబ్బంది వీరికి అదనంగా ఒక కాంపాక్టర్ని, 5 ఈ ఆటోలని, ఇవే కాకుండా 15 లక్షల రూపాయలతో శానిటేషన్ కావాల్సినటువంటి సామాగ్రిని కూడా కొనుగోలు చేసి తద్వారా ఈ యొక్క పరిసరాలు పరిశుభ్రంగా ఉంచేటువంటి కార్యక్రమాన్ని సమర్థవంతంగా నిర్వహించేదానికి వీటిని చేపట్టడం జరుగుతుంది. ఈరోజు గిద్దలూరు నగర పంచాయతీలో మా యొక్క ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు 15 కోట్ల రూపాయలతో సిమెంట్ రోడ్లే కాకుండా అలాగే డ్రైనేజీ నిర్మించేటువంటి కార్యక్రమాన్ని మేము శ్రీకారం చుట్టాం. అలాగే 10 కోట్ల రూపాయలతో సేవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ని కూడా మేము ఆ కార్యక్రమం జరుగుతూ ఉంది. వీటన్నిటికీ తోడు ఈరోజు నిరంతరంగా మా యొక్క కమిషనర్ గారు తెల్లవారుజాము నుంచే అలాగే యొక్క ఏదైతే శానిటేషన్ సెక్రటరీస్ వీరందరూ కూడా తిరిగి పరిసరాలు పరిశుభ్రంగా ఉంచేదానికి వారు పూర్తి స్థాయిలో వారు దృష్టి పెట్టినటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తూ, రాబో రోజులలో కూడా ఇంకా మా యొక్క గిద్దలూరు అనేటువంటిది స్వచ్ఛ గిద్దలూరు, స్వర్ణ గిద్దలూరుగా చేసేదానికి మా యొక్క మున్సిపల్ చైర్మన్ వారి యొక్క కౌన్సిలర్స్తో పాటు మా యొక్క కమిషనర్ గారు వారి సిబ్బంది అందరూ కూడా సమర్థవంతంగా పనిచేస్తారని తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటాను.